అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక చిన్న కథ చెప్పదలుచుకున్నాను. గొల్లపల్లి అనే ఒక ఊర్లో కొమరయ్య కొమరమ్మ అనే ఇద్దరు దంపతులకు ఇద్దరు పిల్లలు. అమ్మాయి సరళ, అబ్బాయి రాజేందర్. మరి వాళ్ళ ఇంట్లో ఒక ముసలమ్మ ఉంటుంది, వాళ్ళ నానమ్మ, ఆమె పేరు మల్లమ్మ. ఆమె ఎప్పుడు కూడా ఎవరితో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉండేది. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం చెప్తుంది ఏంటంటే, ఏముంది, ఏం సంపాదిస్తున్నారు, ఏం జరుగుతుందంటే, ఏముంది ఏదో ఉప్పు మిరపకాయ మందం అని చెప్పేది. ఎప్పుడు కూడా అలా అనుకుంటూనే వెళ్తుంది. ఈ కొమరయ్య కొమరమ్మ పని చేసుకుంటూ ఉన్నా కూడా పిల్లల్ని కొద్ది మేర చదివించాలనుకున్నారు. సరళ ఓ పదవ తరగతి వరకు చదువుకుంది, పొలం పనులన్నీ నేర్చుకుంటుంది. నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉంటే ఆమెకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయింది. అప్పుడు మల్లమ్మ ఈ అమ్మాయికి పెళ్లి చేయాలనే ఆలోచనతోటి వాళ్ళ కుమారుణ్ణి అడిగింది, మన అమ్మాయికి పెళ్లి చేద్దామని. అట్లా వాళ్ళు సంబంధాలు చూస్తున్నారు. చూస్తూ చూస్తూ ఉంటే గుట్టకింది పల్లె అనే ఊర్లో ఐలయ్య ఐలమ్మ అనే వాళ్ళకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకడు సుధాకరు, ఒకడు రత్నాకరు. సుధాకర్కి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. రత్నాకర్ చిన్నోడు, ఒక డిగ్రీ వరకు చదువుకున్న పిల్లవాడు. ఈ అమ్మాయి కూడా సరళ కొంత మేర చదువుకుంది. రాజేందర్ మాత్రము ఇంకా చదువు కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే పెద్దవాళ్ళు వచ్చారు, పెళ్లి విషయాలన్నీ మాట్లాడుకున్నారు, అమ్మాయిని పెళ్లికి ఒప్పుకున్నారు. ఆ పెళ్లి విషయంలో కూడా రాజేంద్ర గమనించింది ఏముందంటే, ఈ ముసలమ్మ ఒకటే చెప్పింది, ఏముంది బిడ్డ, వాళ్ళకు వాళ్ళు ఉన్ననాడు ఉప్పు మిరపకాయ మందం సంపాదించుకుంటే చాలు అని. ఈ ఉప్పు మిరపకాయ ఏంటో ఈ రాజేంద్రకి అప్పుడు అర్థం కాలేదు. సరే పెళ్ళి అయిపోయింది అయిపోయింది అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత సుధాకర్ రత్నాకర్ కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వేరు చేయాలనుకున్నారు. ఎవరికి వాళ్ళు వేరు చేసుకున్నారు. వేరు చేసిన తర్వాత ఈ రత్నాకర్ అనేటువంటి డిగ్రీ వరకు చదువుకున్నాడు. ఆయనకి ఈ ముసలమ్మ చెప్పిన మాటలు ఎప్పటికీ గుర్తున్నాయి, ఈ ఉప్పు మిరపకాయ మందం సంపాదించాలని. వేరుపడ్డ తర్వాత వాళ్ళు కొంత సంపాదన ఉండాలి. అప్పటికి వాళ్ళు ఎలాంటి పనులు చేసేవాళ్ళు కాదు. ఒకరోజు మార్కెట్కి వెళ్ళి ఏం తీసుకొచ్చాడో, ఇంత ఉప్పు ఇంత మిరపకాయలు తీసుకొని వచ్చాడు. ఆ సరళ చూసి, మరి ఇది ఎలా ఉప్పు మిరపకాయలతోటి వ్యవహారం ఎట్లా నడవడం, ఈ ఉప్పు మిరపకాయతోటి చేయడం ఏంటి, ఏం చేయలేము, ఒక ఉప్పు ఒక మిరపకాయతో మనం చేసేది ఏమీ లేదు కదా అనే ఆలోచన వాళ్ళకి వచ్చింది. అప్పుడు వాళ్ళ ఆలోచనలో తేడా వచ్చింది. ఈ ముసలమ్మ మాట్లాడింది ఏంటి, ఆ రోజు పెళ్ళిళ్ళలో పెద్దవాళ్ళు మాట్లాడింది ఏంటి, అసలు ఈ ఉప్పు మిరపకాయ కథ ఏంటి అని ఆలోచనకు వచ్చి వాళ్ళు మెల్లగా మల్లమ్మ దగ్గరికి వచ్చారు. అమ్మ, నువ్వు ఆనాటి నుంచి ఏనాటి నుంచో కూడా మాట్లాడుతుంటే ఏమని మాట్లాడుతున్నావు, ఉప్పు మిరపకాయ అని చెప్తున్నావు. ఈ ఉప్పు మిరపకాయ ఏదో తెస్తే మాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పారు. అప్పుడు మల్లమ్మ నవ్వి, మీరు బాగా చదువుకున్నారు, ఎక్కడ ఈ విషయం చెప్పలేదా అని చెప్పింది. అవును, ఏ చదువులో కూడా మనకు ఈ వ్యవహారం కానీ ఇంటి వ్యవహారం కానీ ఉప్పు మిరపకాయల గురించి ఎవరు చెప్పరు. ఈ ఉప్పు మిరపకాయ సామెత ఏంది, ఉప్పు మిరపకాయ మందం సంపాదించడం అంటే ఏంటి, ఉప్పు అంటే ఏంటి, మనం ఏమి చేసినా, ఏ కూర కానీ ఏది కానీ చేసినా దానికి రుచి రావాలంటే ఉప్పు కావాలి. మరి కారం ఏంటి? అది కఠినంగా ఉన్నా మనల్ని ఇబ్బంది పెట్టినా అది తినకుండా మనం ఉండలేము. అంటే ఈ ఉప్పు ఈ కారం అనేది, ఉప్పు అనేదేమో మన వ్యవస్థనంతా నడిపించడానికి మనం సంపాదించే డబ్బు. ఈ కారం అనేది ఏందో, ఈ కారం అనేది మనము ఆ సంపాదించడానికి పడే కష్టం. ఈ ఉప్పు మిరపకాయ అనేదిలో ఇంత పెద్ద అర్థం ఉంది అని మల్లమ్మ చెప్పింది. అప్పుడు రాజేందర్ కనిపించింది, అమ్మ నువ్వు చాలా తెలివి కలదానివి, ఈ ఉప్పు మిరపకాయ వెనుక ఇంత కథ ఉందా? మరి నీ మీరు అవునంటారా కాదంటారా? అవును కదా, ఉప్పు అనేది లేకుండా ఏం చేయలేము, అదే మిరపకాయ లేకుండా ఏం చేయలేము. మన పెద్దలు చెప్పే మాటల్లో చాలా అర్థార్థం ఉంటుంది. అందుకే ఉప్పు మిరపకాయ అంటే ఓన్లీ ఉప్పు మిరపకాయ కాదు సంపాదించడం కాదండోయ్. ఉప్పు మిరపకాయ అంటే మన వ్యవస్థ నడవడానికి మనం సంపాదించే డబ్బు, అంతేకాదు అందులో మనం పడే కష్టం. ఈ కథ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.